దేవుని పిల్లలారా, మీ అందరినీ దైవ జ్ఞానం కలిగినటువంటి పిల్లలుగా మిమ్మల్ని తీర్చి ఇలాంటి కిరీటాలతో అయితే మిమ్మల్ని ఏమి రోజు వాక్యంలో గద్దించాల్సిన అవసరం లేదు, తర్వాత కూడా గద్దించాల్సిన అవసరం లేదు. మీ అందరినీ కూడా ఇలాంటి కిరీటాలు పెట్టి వెరీ గుడ్ అమ్మా, నువ్వేమైనా చెయ్యి, లేట్గా వస్తున్నావా వెరీ గుడ్, మందిరానికి రావట్లేదా వెరీ గుడ్, నీకు ఇష్టమైనప్పుడు రా, నీకు అనుకూలమైనప్పుడు రా, లోకానుసారంగా జీవిస్తున్నావా పర్లేదు, నీకు ఇష్టమైనప్పుడు రా, నీకు ఇష్టమైనట్టు దేవుని వాక్య ప్రకారంగా ఉండు పర్లేదు, అబద్ధాలు ఆడుతున్నావా పర్లేదు, ఎన్నైనా అబద్ధాలు ఆడు, నీకు మనసు మారినప్పుడు మానుకో, పనపరాకు తింటున్నావా పర్లేదు తిను, ఎప్పుడైనా మానుకో నీకు ఇష్టమైతే, మందు తాగుతున్నావా తాగు పర్లేదు కొనుక్కో, లీటర్లు లీటర్లు తాగు, సున్నం తింటున్నావా, ఆకులు తింటున్నావా మేకలాగా, గోరంటాకు వేసుకుంటున్నావా, లిప్టిక్ వేసుకుంటున్నావా, రకరకాలవన్నీ వేసుకున్న అన్నీ మాకు కనబడుతున్న దేవుని వాక్య ప్రకారంగా వ్యతిరేకంగా మాకు కనబడినప్పుడు గద్దించకుండా మిమ్మల్ని ఇలాంటి కిరీటాలు పెడితే ఏం చేసినట్టు? మేము మోసం చేసినట్టు గుర్తుంచుకోండి. ఏం చేసినట్టు? మిమ్మల్ని సరి చేయకపోతే మేము మిమ్మల్ని ఏం చేసినట్టు? మోసం చేసి ఇట్లాంటి కిరీటాలు పెట్టినట్టు. ఇట్లాంటి కిరీటాలు తల మీద పెట్టకపోయినా మిమ్మల్ని వెరీ గుడ్ అంటే ఇట్లాంటి కిరీటం పెట్టినట్టే మీకు భావిస్తారు. ఎందుకంటే అయ్యా ఏమనలేదు కాబట్టి. ఏమనలేదు, ఎట్టున్నా సరే అయ్యా ఏమనడు, అమ్మ ఏమనదు కాబట్టి ఇలాంటివి డైరెక్ట్గా కిరీటాలు పెట్టకపోయినా మీ తల మీద ఏం పెట్టినట్టుగా భావిస్తారంటే అయ్యా ఏమనలేదని మీరు ఉప్పొంగిపోయి ఈ కిరీటం పెట్టినట్టుగా భావిస్తారు. ఇలాంటి కిరీటాలు పెట్టాలంటే మిమ్మల్ని ఏమీ అనకుండా, దేవుని వాక్యాన్ని గద్దించకుండా, మీకు తెలియజెప్పకుండా ఉంటే మోసం చేసినట్లే మీరు పరలోకంలో దేవుని కిరీటాలు పొందుకోకుండా చేసిన వారం అవుతాము. కనుకనే మిమ్మల్ని జ్ఞానం కలిగి వాక్య ప్రకారంగా ఉండండి అని మేము మీకు బోధిస్తాము. కాబట్టి మిమ్మల్ని గద్దించినప్పుడు మీరేం చేయాలి? మమ్మల్ని ద్వేషించడం కాదు, బ్రతుకులు మార్చుకుంటే మమ్మల్ని ప్రేమించి నా కోసమే చెప్పాడు కదా, ఇలాంటి కిరీటం కోసమైతే మిమ్మల్ని నేను గద్దించాల్సిన అవసరమే లేదు, చెప్పాల్సిన అవసరమే లేదు. బాబు ఇది తప్పు, ఇలా చేయకూడదు, ఇలా చేయాలి, ఇది వాక్యానుసారం కాదు, ఇది దేవునికి సంతోషకరంగా ఉండదు, నువ్వు మందిరానికి రావాలి. మందిరానికి రాకుండా పనికి పోతే, మందిరానికి రాకుండా వ్యాపారానికి పోతే, మందిరానికి రాకుండా నువ్వు ఏదేదో నువ్వు చేసుకుంటా ఉంటే ఇది తప్పు, సమయానికి రాకపోవడం తప్పు, సమయానికి రావాలి అని మేము గద్దించకపోతే ఏం చేసినట్టుగా మిమ్మల్ని మోసం చేసిన సేవకులం అవుతాం. మేము మోసం చేసే సేవకులం కాదు, ఇలాంటి కిరీటాలు పెట్టి అందరినీ దువ్వే సంఘము కానే కాదు ఇది. ఈ సంఘము వాక్య ప్రకారంగా మీ అందరూ ఉండాలని కోరుకునే సంఘము. అలాంటి సేవకుడు ఇక్కడ నిలబడి దేవుని పరిచర్య చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీకెవరికైనా కుక్కలు ఉన్నాయా? ఇంతకుముందు జయమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేది కుక్క ఉంది కదా. ఏం చేస్తారు వాళ్ళ కుక్కని? తల మీద దాన్ని ఇట్లనే ఉంటారు. అదే ఏం చేసినా బెడ్ ఎక్కి కూర్చున్నా, మంచం ఎక్కి కూర్చున్నా దాన్ని తల మీద ఇట్లా ఇట్లా అంటా ఉంటారు కదా. అట్లా అనే సంఘము కాదు ఇది. ఎప్పటికప్పుడు సరిచేయబడాలి. ఎప్పటికప్పుడు మనలో పనికిరాని వాటిని కట్ చేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దైవజనుడు ఏం చేస్తాడు? మిమ్మల్ని గద్దిస్తాడు. మిమ్మల్ని గద్దించినప్పుడు వాక్య ప్రకారంగా మీరు మమ్మల్ని ప్రేమించినారనుకో, అప్పుడు మీరేమైనట్టు? జ్ఞానవంతులు, దైవ జ్ఞానం కలిగిన వారు అని అర్థం. లేదు అయ్య నన్ను అన్నాడని మందిరం మానేసినాడు అనుకో, అయ్య నన్ను అన్నాడని కోపగించుకున్నారనుకో, అయ్య నాకే చెప్పినాడని మూతి ముడుచుకున్నారనుకో, అలిగినారనుకో, అప్పుడు మీరేమైనట్టు, మనం ఏమైనట్టు? పై వచన ప్రకారంగా ఏమైనట్టు? ఏమైనట్టు చెప్పండి? ఏమైనట్టు? అపహాసకులైనట్టు, భక్తిహీనులైనట్టు మనము అవుతాము. మనం ఎప్పుడైనా సరే దేవుని వాక్యం మనల్ని గద్దిస్తే సరి చేసుకున్నామనుకో, గద్దించిన దేవుని వాక్యాన్ని, గద్దించిన దేవుని సేవకుని ప్రేమిస్తే దైవ జ్ఞానం కలిగిన వారిగా మనం తీర్చబడతాం. హల్లెలూయా, హల్లెలూయా. దైవ జ్ఞానం మనకు ఉండాలి. దైవ జ్ఞానం ప్రకారంగా దేవుడు దేవుని వాక్యంలోని మనల్ని గద్దిస్తే సరి చేసుకోవాలి. దేవుని వాక్యాన్ని, దేవుని సేవకుని ప్రేమించాలి. కిరీటం, ఇలాంటి కిరీటాల కోసం ప్రయాసపడక మనం దేవుడు మనకిచ్చేటువంటి కిరీటాల కోసం మనం ప్రయాసపడదాం. ఆ కిరీటాలు నిత్యము మన తల మీద ఉంటుంది. జీవ కిరీటం ఇస్తాడు ఆయన, నీతి కిరీటం ఇస్తాడు ఆయన, మహిమ కిరీటాన్ని మనకి ఆయన ఇస్తాడు. హల్లెలూయా.